Welcome back to Sweety Kitchen. ఈరోజు అయితే హెల్తీగా జొన్న పిండితో రిబ్బన్ పకోడీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనం శనగపిండితోనే కాకుండా జొన్న పిండితో కూడా రిబ్బన్ పకోడీని క్రిస్పీగా చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకొని 2.5 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 2.5 కప్పుల వాటర్ వేసుకొని దీనికి మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముందుగానే నానబెట్టుకుంటే కనుక ఒక 2 విజిల్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా పూర్తిగా కాలిపోయిన తర్వాత దీన్ని ఓపెన్ చేసి పప్పు బాగా సాఫ్ట్గా మగ్గి ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఇలా చూసి పప్పు గుత్తితో బాగా మెత్తగా సాఫ్ట్గా మెదుపుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పప్పు గుత్తితోనే మెదుపుకుంటున్నా. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి జొన్నపిండిని అయితే తీసుకుంటున్నానండి. 2 కప్పులు 3 కప్పుల జొన్నపిండి తీసుకొని ఇందుట్లోకి మనము రుద్ది పెట్టేసుకున్న ఈ పెసరపప్పు వేసేసుకోవాలి. అలాగే జీలకర్ర పౌడరు, వాము పౌడరు వేసుకొని, లేదంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇందుట్లోనే పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చండి, స్పైసీగా తినే వాళ్ళు ఉంటే. మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి వేడి వేడి నూనెని ఒక గరిటె వేసుకోవాలి. ఇది కాలుతూ ఉంటుంది కదా, చేత్తో నిదానంగా బాగా కలుపుకొని దీన్నైతే ఇక్కడ చూపించిన విధంగా నిదానంగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొన్ని కొన్ని చల్లటి నీళ్ళని వేసేసుకుంటూ పిండినైతే మనము రొట్టె పిండిలాగా కలుపుకోవాలి. ఆరోగ్యంకి చాలా మంచి అండి. జొన్న పిండితో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. 2 నెలల దాకా కూడా నిల్వ ఉంటాయి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇవ్వచ్చు, స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా ఇచ్చి పంపించవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు తినాల్సిన రెసిపీ అయితే. పిండిని ఈ విధంగా కలుపుకొని దీన్ని బాగా నీట్ చేసుకొని క్లోజ్ చేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత మనము ఈ విధంగా పావు తీసుకొని మురుకుల గొట్టంలోకి ఆయిల్ అప్లై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి సరిపడా సరిపడా అన్నట్టు ఈ విధంగా పిండి ముద్దను తీసేసుకొని లోపలికి పెట్టేసుకోవాలి. పెట్టి కింద అయితే మనం ఈ విధంగా రిబ్బన్ పకోడీ బిళ్ళలు అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్ హీట్ అయిందో లేదని టెస్ట్ చేసుకొని ఇందులోకి రిబ్బన్ పకోడీని అయితే ఈ విధంగా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు, రిబ్బన్ పకోడీ అనేది మాడిపోతుంది.
చూడండి, ఈ విధంగా వేసేసుకొని బాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నామంటే రెడీ అయిపోతుందండి. హెల్తీగా జొన్న పిండితో రిబ్బన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. శనగపిండితో అవసరం లేకుండా జొన్న పిండితో కూడా ఈ విధంగా రిబ్బన్ పకోడీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి హెల్తీగా పెట్టండి. ఇంట్లో 2-3 నెలల దాకా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో అన్నట్టు మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి.